Hello friends, welcome to Eli Property. Friends, మనం మియాపూర్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న మదీనాగూడ gsm mall దగ్గర మనకు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉన్న ఒక gated Community అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఒక semi furnished resale three B H K flat అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ఫ్లాటే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ఎగ్జాక్ట్గా మనకు ల్యాండ్ మార్క్ వచ్చేసి gsm mall Madinaguda main Mumbai highway నుంచి ఫిఫ్టీ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు త్రీ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో మనకి three B H K flat ground floor ఏరియాలో మనకు సేల్కి వచ్చిందండి. ఫ్లాట్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఈస్ట్ Facing మెయిన్ ఎంట్రన్స్ అండి. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి త్రీ పాయింట్ ఫైవ్ ఎకర్స్లో డెవలప్ చేశారండి. టోటల్ కమ్యూనిటీలో మనకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్లాట్స్ ఉంటాయి. And landscaping garden, children play area, pool and club house amenities అనేవి మనకి ఈ కమ్యూనిటీలో అవైలబుల్ ఉన్నాయి. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ఫ్లాట్ యొక్క ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ అండి. మనకి హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాజెక్టు. మనకి ఈ ప్రాపర్టీ పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. ఇది కిచెన్కి అటాచ్డ్గా ఉన్న యూటిలిటీ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వాష్ ఏరియా కూడా మీకు సఫిషియెంట్గా ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు thirteen forty five square feet అండి, పదమూడు వందల నలభై ఐదు స్క్వేర్ ఫీటు. ఈ ఫ్లాట్కి సంబంధించి మనకు సెల్లార్లో టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. మన గ్రౌండ్ లెవెల్ నుంచి మనకు అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేశారండి. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. విండో ప్లేసింగ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. వార్డ్రోబ్ సంబంధించి స్టోరేజ్ స్పేస్ కూడా మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను. అండ్ మనకి డైనింగ్ స్పేస్ అండి. మీ ఇంతసేపు మీకు living area, dining space, kitchen, first bedroom అనేది కవర్ చేశాను. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది కూడా మనకు స్పేషియస్గా ఉంది. దీనికి అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే కమ్యూనిటీకి మేజర్ hospitals ఉన్నాయి. అండ్ మనకి స్కూల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే మనకు మేజర్ అమ్యూనిటీస్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. gsm mall అయితే ఈ కమ్యూనిటీ నుంచి మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే లొకేట్ అయి ఉంటుంది. ముంబై హైవే అయితే మీకు జస్ట్ ఒక fifty meters walkable distance. Metro station Miyapur metro station అండి. Near by location metro station వచ్చేసి ఇక్కడ నుంచి మనకు ఒక టెన్ మినిట్స్ డ్రైవ్ ఉంటుంది. ఒక three to four mini four kilometers ఉంటుంది డిస్టెన్స్ పరంగా చూస్తే.
ఇది మనకు హ్యాండ్ వాష్ ఏరియా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. కామన్ వాష్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. గీజర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. వాష్రూమ్ అయితే స్పేషియస్గా ఉంది. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారండి ట్వంటీ ఫోర్ బై సెవెన్. మీకు CCTV surveillance ఉంటుంది సర్వేలెన్స్ ఉంటుంది. కమ్యూనిటీ పరంగా చూసుకుంటే మొత్తం కాకపోయినా కానీ మీకు basic landscaping garden, children play area, pool లాంటి అమ్యూనిటీస్ కొన్ని అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. అండ్ మనకి అపార్ట్మెంట్ బ్లాక్స్ వైజ్ ఎలివేషన్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తానండి. అండ్ మియాపూర్ రీజియన్లో మదీనాగూడ, చందానగర్, మనకు ఆర్సీపురం, బిహెచ్ఈఎల్ ఈ రోడ్ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు gated Community కానీ మనకు సెమీ గేటెడ్లో కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారు ఎవరైతే త్రీ బిహెచ్కే కానీ టూ బిహెచ్కే కానీ వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ మనకు వీడియోలో ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో కంప్లీట్గా మనకు టెక్స్ట్ ఫార్మాట్లో క్లియర్గా ప్రొవైడ్ చేస్తాను. అక్కడ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది కామన్ కారిడార్ స్పేస్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ ఫ్లాట్ అయితే మనకు గ్రౌండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. అండ్ మీకు అమ్యూనిటీస్ పరంగా చూస్తే చూడండి, మనకు టవర్స్ యొక్క ఎలివేషను, ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా అండి. దాని పక్కనే మనకు పూల్ ఏరియా అనేది, స్విమ్మింగ్ పూల్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఇక walking track, jogging track provide చేశారు. ఇది ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ బ్యాక్ సైడ్ మీకు కవర్ చేస్తుంది. మనకు యాంపీ థియేటర్ కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఇండోర్ అమ్యూనిటీస్ వచ్చేసి మనకు టవర్ లోపల ప్రొవైడ్ చేశారండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.